హాయ్ హలో అందరికీ నమస్కారం. Welcome to our channel. నేను ఆదిత్య. సో naga chaitanya samantha ఈ జంట గురించి ప్రత్యేకంగా చెప్పాల్సిన అవసరం లేదు. సో కెరియర్ పరంగా ఇద్దరు పీక్స్లో ఉన్న టైంలో ఒక రిలేషన్ స్టార్ట్ చేసి దాన్ని పెళ్లి వరకు తీసుకెళ్లి అందరి సమక్షంలో చాలా గ్రాండ్గా పెళ్లి చేసుకున్నారు. ఈ జంట నిజంగా చూడడానికి చాలా చూడముచ్చటగా ఉంటుంది. మరి ఎవరి దిష్టి తగిలిందో ఏమో తెలియదు కానీ కొన్నాళ్ళ వాళ్ళ పెళ్లి జీవితం తర్వాత గొడవలు, ఆ తర్వాత మ్యూచువల్ అండర్స్టాండింగ్తోని విడాకులు, ఇలా హాట్ టాపిక్గా మారారు. సో మొత్తానికి విడిపోయిన తర్వాత ఎవరి కెరియర్లో వాళ్ళు చాలా బిజీగా ఉన్నారు. సో samantha ఆల్మోస్ట్ బాలీవుడ్కి వెళ్ళిపోయి అక్కడే సినిమాలు చేసుకుంటూ అక్కడే సిరీస్ చేసుకుంటూ తన జీవితాన్ని కంటిన్యూ చేస్తున్న టైంలో తనకి ఆరోగ్యరీత్యా కొన్ని సమస్యలు రావడంతో తన ఆరోగ్య సమస్యలతో బాధపడుతున్న వార్తలు కూడా నెట్టింట వైరల్ అయ్యాయి. ఆమె చాలా సఫర్ అయిన విషయం కూడా మనందరికీ తెలిసింది. ఇక తర్వాత నాగ చైతన్యకి సంబంధించి సినిమా కెరియర్ పరంగా చూసుకుంటే సక్సెస్ఫుల్గా ఉన్న ఆయన మీదకు ఇప్పుడు కొన్నాళ్ళ క్రితం ఒక వార్త అయితే మనకు వినిపించింది. సో naga chaitanya సమంతతో విడిపోయిన తర్వాత ఒక హీరోయిన్తో డేటింగ్లో ఉన్నారని, ఒక హీరోయిన్తో రిలేషన్లో ఉన్నారనే వార్త అయితే మనకు వినిపించింది. సో మొత్తానికి ఆ అంశానికి ఈరోజు తెరపడిందనే చెప్పొచ్చు. సో ఆ హీరోయిన్ ఎవరో కాదు, Sobhita Dhulipala. సో ప్రస్తుతానికి శోభిత ధూళిపాలతో naga chaitanya నిశ్చితార్థం అయితే అయిపోయింది. సో మరి వీరి పరిచయం ఎలా జరిగింది, అలాగే Sobhita Dhulipala ఎవరు, ఆమె ఎక్కడి నుంచి వచ్చింది అండ్ నాగ చైతన్యకి ఆ రిలేషన్కి ఎలాంటి అనే అంశం గురించి ఇప్పుడు మనం తెలుసుకుందాం. సో అసలు ముందు ఈ Sobhita Dhulipala ఎవరు, ఆమె లైఫ్ స్టైల్ ఏంటో ఒకసారి చూద్దాం. సో Sobhita Dhulipala 1992 మే 31న ఏపీలోని తెనాలిలో జన్మించారనమాట. సో Sobhita Dhulipala ఆంధ్ర అమ్మాయే, మన తెలుగు అమ్మాయి అని మనకి ఇక్కడ చాలా స్పష్టంగా తెలుస్తుంది. తెనాలిలో 1992 మే 31న జన్మించారు. ఇక తండ్రి Venugopalarao merchant navy engineer. So ఆమె తండ్రి పేరు వేణుగోపాల్. ఇక ఆయన ప్రొఫెషన్ చూసుకుంటే మర్చెంట్ నేవీ ఇంజనీర్గా వర్క్ చేశారనమాట. అలాగే శోభిత తల్లి గురించి చూసుకున్నట్టయితే తల్లి పేరు శాంతా కామాక్షి, ఇక్కడ స్కూల్ టీచర్ అనమాట. సో తండ్రి ఒక నేవీ డిపార్ట్మెంట్లో వర్క్ చేస్తే తల్లి మాత్రం స్కూల్ టీచర్గా వర్క్ చేశారు. అండ్ వీళ్ళు పక్కా తెలుగు కుటుంబానికి సంబంధించిన వాళ్ళే కనిపిస్తుంది. అలాగే వీళ్ళు పక్కా ఆంధ్రాకి సంబంధించినటువంటి తెనాలిలో మన Sobhita Dhulipala జన్మించారు. అండ్ 16 ఏళ్ల వయసులో ముంబైకి షిఫ్ట్ అయ్యారు. సో శోభితా ధూళిపాలకి 16 సంవత్సరాలు ఉన్న టైంలో వాళ్ళు ముంబైకి షిఫ్ట్ అయ్యారు. Because వాళ్ళ నాన్న నేవీ డిపార్ట్మెంట్కి సంబంధించినటువంటి ఎంప్లాయీ కాబట్టి సో ఈ ట్రాన్స్ఫర్లు అన్నీ జరుగుతూ ఉంటాయి కాబట్టి సో వాళ్ళు ముంబైకి షిఫ్ట్ అయ్యారు. ఇక యూనివర్సిటీ ఆఫ్ ముంబై నుంచి కార్పొరేట్ లా డిగ్రీ. సో ఆమె ఎడ్యుకేషన్ చూసుకున్నట్టయితే యూనివర్సిటీ ఆఫ్ ముంబై నుంచి కార్పొరేట్ లా డిగ్రీ పట్టా పొందారనమాట. ఇక నెక్స్ట్ చూసుకున్నట్టయితే భరతనాట్యం, కూచిపూడిలో ప్రావీణ్యం. సో ఆమెకి మొదటి నుంచి కూడా భరతనాట్యం వైపు కానీ కూచిపూడి వైపు కానీ ఆ ఇంట్రెస్ట్ అనేది ఎక్కువగా ఉండిందనమాట. సో దాంట్లో మంచి ప్రావీణ్యం సంపాదించారు. ఇక నెక్స్ట్ చూసుకున్నట్టయితే 2013లో ఫెమినా మిస్ ఇండియా టైటిల్ విన్నర్గా Sobhita Dhulipala అవార్డు తీసుకోవడం జరిగిందనమాట. అండ్ నెక్స్ట్ చూసుకున్నట్టయితే 2014 కింగ్ ఫిషర్ క్యాలెండర్లో పోజ్లో, సో 2013లో Femina Miss India title winner తర్వాత 2014లో కింగ్ ఫిషర్ క్యాలెండర్లో తనకి సంబంధించినటువంటి మ్యాగజైన్ అని చెప్పొచ్చు. సో ఆ మ్యాగజైన్లో తనకి సంబంధించినటువంటి ఫోటోలు కానీ ఫోటోషూట్ అంటారు కదా, సో అది అలా చేయడం జరిగిందనమాట 2014లో. ఆ తర్వాత 2016లో బాలీవుడ్ మూవీతో యాక్టర్గా డెబ్యూ అయ్యారనమాట. సో 2016లో ఆమె సినిమా తెరంగేట్రం ఇక్కడ కాదు, బాలీవుడ్లోనే జరిగింది. Because ఆమె 16 వయసులో ఉన్నప్పుడు వాళ్ళు ముంబైకి షిఫ్ట్ అయ్యారు కాబట్టి ఆమె అక్కడే Femina Miss India title winner, అలాగే 2014లో కింగ్ ఫిషర్ మ్యాగజైన్కి సంబంధించిన దాంట్లో ఫోటో పోజులు, అలాగే 2016లో తన తెరంగేట్రం జరిగింది. డెబ్యూ మూవీ వచ్చేసి మనకి బాలీవుడ్లోనే జరిగింది శోభితా ధూళిపాలకి. అండ్ నెక్స్ట్ చూసుకున్నట్టయితే విక్కీ కౌశల్తో జోడీగా రామన్ రాఘవ్ 2.0లో నటించారు. సో ఆ తర్వాత ఆమె విక్కీ కౌశల్ గురించి మనం ప్రత్యేకంగా పరిచయం చేయాల్సిన అవసరం లేదు. కత్రినా కైఫ్ వాళ్ళ హస్బెండ్. సో ఆయనతో తన ఒక జోడీగా చేసినటువంటి మూవీ చూసుకున్నట్టయితే రామన్ రాఘవ 2.0లో ఆమె ఒక లీడ్ రోల్లో పోషించడం జరిగిందనమాట. అండ్ నెక్స్ట్ చూసుకున్నట్టయితే సైఫ్ అలీ ఖాన్తో కలాకండి, చెఫ్ మూవీస్తో ఆమె మరోసారి తెర మీదకి రావడం జరిగింది. సో బాలీవుడ్లో సైఫ్ అలీ ఖాన్కి ప్రత్యేకమైనటువంటి ఫ్యాన్ బేస్ ఉందన్నమాట. సో అలాంటి సైఫ్ అలీ ఖాన్తో కూడా జత కట్టారు Sobhita Dhulipala. సో ఆమెతో చేసినటువంటి మూవీస్ చూసుకున్నట్టయితే కలాకండి అలాగే చెఫ్ మూవీస్తో ఆమె అక్కడ సైఫ్ అలీ ఖాన్తో బాలీవుడ్లో జోడీ కట్టడం జరిగింది. ఇక నెక్స్ట్ చూసుకున్నట్టయితే తెలుగులో గూఢాచారి, మేజర్ సినిమాలతో తెరంగేట్రం అయ్యారనమాట. సో ఈమె మొట్టమొదటిసారిగా డెబ్యూ మాత్రానికి బాలీవుడ్లోనే జరిగింది. బాలీవుడ్లో విక్కీ కౌశల్ అలాగే సైఫ్ అలీ ఖాన్తో వర్క్ చేసిన తర్వాత తన తెలుగు ఫస్ట్ ప్రాజెక్ట్ చూసుకున్నట్టయితే గూఢాచారి మేజర్ సినిమాలో నటించారు. అడవిశేష్తో గూఢాచారి సినిమాలో తెరంగేట్రం అంటే తెలుగులో చూసుకున్నట్టయితే తన ఫస్ట్ మూవీ గూఢాచారి అనే చెప్పొచ్చు. అండ్ నెక్స్ట్ చూసుకున్నట్టయితే మలయాళంలో ముదాన్, కురూప్, తమిళ్లో పొన్నియిన్ సెల్వన్. సో ఈమె సౌత్ విషయానికి చూసుకున్నట్టయితే బాలీవుడ్లో మనం ఇందాక మాట్లాడుకున్నట్టు విక్కీ కౌశల్తోని అలాగే సైఫ్ అలీ ఖాన్తో నటించారు. ఇక తెలుగులో చూసుకున్నట్టయితే tollywood లో అయితే అడవిశేష్తోని గూఢాచారి మేజర్ సినిమాలో తన నటనతో ఎంతో మంచి గుర్తింపు తెచ్చుకొని తనకంటూ ఒక ఫ్యాన్స్ని సంపాదించుకున్నారు. ఇక నెక్స్ట్ సౌత్లో చూసుకున్నట్టయితే మలయాళం ఇండస్ట్రీకి సంబంధించిన అంశం చూసుకున్నట్టయితే ముదాన్, కురూప్ మూవీలో నటించడం జరిగింది. ఇక తమిళ్లో చూసుకున్నట్టయితే పొన్నియిన్ సెల్వన్. ఇక పొన్నియిన్ సెల్వన్లో చాలా పెద్ద ప్యాడింగే ఉంది, అది మనందరికీ తెలుసు. విక్రమ్ కానీ త్రిష గారు కానీ ఇలా చాలా పెద్ద ప్యాడింగ్ అని చెప్పొచ్చు. కార్తీ, ఇలా చాలామంది. సో ఇలాంటి ఒక పొన్నియిన్ సెల్వన్ మూవీ ఎంత పెద్ద సక్సెస్ అయిందో తెలుగులో కానీ అటు తమిళ్లో కానీ పాన్ ఇండియా లెవెల్లో రిలీజ్ అయ్యి ఎంత పెద్ద సక్సెస్ అయిందో మనందరికీ తెలుసు. ఆ మూవీలో Sobhita Dhulipala కూడా యాక్ట్ చేయడం జరిగిందనమాట. అండ్ నెక్స్ట్ చూసుకున్నట్టయితే మేడ్ ఇన్ హెవెన్, ఇక Bard of Blood, Night Manager web సిరీస్లో. సో ఈమె మూవీసే కాకుండా కొన్ని సిరీస్లో కూడా నటించారు. సిరీస్లో కూడా తన నటనతో ఎంతో మంది ఫ్యాన్స్ని అయితే సంపాదించుకుని తన నటనకు మంచి గుర్తింపు అయితే తెచ్చుకున్నారు. ఆ సిరీస్ ఏంటనే చూసుకున్నట్టయితే మేడ్ ఇన్ హెవెన్, ఇక Bard of Blood and Night Manager web సిరీస్లో తన నటనతో ఎంతో మంచి గుర్తింపు తెచ్చుకున్నారు Sobhita Dhulipala. అండ్ నెక్స్ట్ చూసుకున్నట్టయితే హాలీవుడ్ యాక్షన్ థ్రిల్లర్ మంకీ మ్యాన్లో కీలక పాత్ర పోషించారు. సో ఈమె ఇండియా వైజ్గా లైక్ అటు బాలీవుడ్లోను, tollywood లోను, మలయాళంలోను, తమిళ్లోను తనకంటూ ఒక మంచి గుర్తింపు తెచ్చుకుని ఒక యాక్టర్గా సక్సెస్ఫుల్గా ఉన్నటువంటి Sobhita Dhulipala గురించి చాలామందికి తెలియని అంశం ఏంటంటే ఈమె హాలీవుడ్ యాక్షన్ థ్రిల్లర్ మంకీ మ్యాన్లో కూడా ఒక కీలక పాత్ర పోషించడం జరిగిందనమాట. సో మన తెలుగు అమ్మాయి, అది కూడా మన తెనాలి నుంచి వచ్చిన అమ్మాయి హాలీవుడ్ రేంజ్కి ఎదిగి అక్కడ కూడా అక్కడ ఇండస్ట్రీలో కూడా ఒక యాక్షన్ థ్రిల్లర్ మంకీ మ్యాన్లో ఒక కీలక పాత్ర పోషించింది అని అంటే నిజంగా Sobhita Dhulipala ఎంత హార్డ్ వర్క్ చేసి ఆ స్థాయికి వెళ్ళిందో మనం అందరం ఒకసారి ఆలోచించాల్సిన విషయమే. సో మొత్తానికైతే ఆమె నటనకు గాను హాలీవుడ్లో కూడా మంచి మార్కులే కొట్టేశారని చెప్పేయచ్చు. అండ్ నెక్స్ట్ చూసుకున్నట్టయితే నైట్ మేనేజర్ వెబ్ సిరీస్కు ఓటీటీ ఉత్తమ నటిగా ఐటీఏ అవార్డు కూడా వచ్చింది. సో మనం మాట్లాడుకున్నాం కదా ఆమె కొన్ని సిరీస్లో కూడా యాక్ట్ చేశారు అని. సో ఆమె చేసినటువంటి కొన్ని సిరీస్లో నైట్ మేనేజర్ వెబ్ సిరీస్కి గాను ఆమె ఓటీటీ నుంచి ఉత్తమ నటిగా అవార్డు కూడా అందుకోవడం జరిగిందనమాట. సో శోభితా ధూళిపాలకు ఓటీటీ ఉత్తమ నటి అవార్డు కూడా ఇవ్వడం జరిగింది, అది కూడా నైట్ మేనేజర్ వెబ్ సిరీస్కి సంబంధించినటువంటి సిరీస్కి గాను. అండ్ నెక్స్ట్ చూసుకున్నట్టయితే సో మొత్తానికైతే Sobhita Dhulipala గురించి మనం ఇప్పటివరకు ఇవి తెలుసుకున్నాం. ఇప్పుడు ఏదైతే తన ఇండస్ట్రీ కెరియర్ కానీ, ఏదైతే తన ఫ్యామిలీ బ్యాక్గ్రౌండ్ ఇప్పుడు మనం చూసాం కదా. సో ఒక నేవీ డిపార్ట్మెంట్కి సంబంధించినటువంటి ఫాదరు, అలాగే ఒక స్కూల్ టీచర్ అయినటువంటి ఒక తల్లి, 16 ఏళ్ల వయసుకే తను ముంబై షిఫ్ట్ అవడం, ఆ తర్వాత మోడలింగ్, ఆ తర్వాత సినిమా ఇండస్ట్రీ అండ్ కొన్ని వెబ్ సిరీస్, హాలీవుడ్ రేంజ్కి ఎదిగారు. సో ఆ తరువాత సక్సెస్ఫుల్గా కెరియర్ సాగుతున్న టైంలో samantha naga chaitanya విడిపోయిన కొన్ని రోజులకే naga chaitanya Sobhita ధూళిపాలతో రిలేషన్లో ఉన్నట్టు, ఆమెతో డేటింగ్లో ఉన్నట్టు చాలా వార్తలు అయితే వినిపించాయి. బట్ ఆ వార్తలకి ఎక్కడా 100% కన్ఫర్మ్ అనేది ఎక్కడా కాలేదు. కొన్ని ట్రిప్పుల్లో మాత్రం ఇద్దరు దిగినటువంటి పిక్స్ అయితే బయటకు వచ్చాయి. సో మొత్తానికి ఇన్ని రోజులు తెర మీద నడుస్తున్నటువంటి ఒక హాట్ టాపిక్ naga chaitanya Sobhita ధూళిపాలకు హాట్ టాపిక్ ఈ రోజుకైతే తెరపడిపోయింది. సో మొత్తానికైతే వాళ్ళ నిశ్చితార్థం అయిపోయింది. సో ఇది ఇవాల్టి అంశం. సో మరో ఎపిసోడ్తో మళ్ళీ.